ఇళ్లలో ఉండి ఆయన ఉపన్యాసాన్ని విన్నారు. మరి ఒక విధంగా చెప్పాలంటే చివరి వరకు కూడా విజయభాస్కర్ రెడ్డికి ఆనాడే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున ఇది గెలవబోతున్నటువంటి ఒక భావన అనేది ఎన్ని రిపోర్ట్ అనేది పోయిన సందర్భంలో మరి వారందరూ కూడా ఐక్యంగా వాళ్ళందరూ కూడా రెండు గ్రూపులు ఐక్యమై ఎక్కడో వేరే ప్రాంతం నుంచి రాజకీయాలకి కొత్తగా ఉన్నటువంటి వారి చేతిలో నేను ఓడిపోతే నా పరువు తీసేకి ఇక్కడ పోటీ పెట్టారని చెప్పేసి ఆగ్రహించిన తర్వాత వారందరూ కూడా ఉన్నటువంటి నూట ఎనభై ఐదు పోలింగ్ స్టేషన్లలో మేమంతా కూడా లెక్కేస్తే కేవలం నూట ఐదు స్థానాల్లో మాత్రమే నూట ఐదు స్థానాల్లో రిగ్గింగ్ జరిగింది. ఎనభై స్థానాల్లో మాత్రమే శాంతియుత పోలింగ్ జరిగింది. ముప్పై వేల ఓట్లు ఎనభై పోలింగ్ స్టేషన్లోనే ముప్పై వేల ఓట్లు సాధించారంటే మరి ఆనాడు ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు చూపినటువంటి పోరాట పటిమ ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. పోలింగ్లో వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లందరూ కూడా నిజంగా ప్రజలకి బ్యాలెట్ చేతికిచ్చింటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఓటమి ఓడిపోయింది అని చెప్పేసి మన రామచంద్రయ్య గారితో మాట్లాడారు. మరి ఆ రకంగా అప్పటి నుంచి డోన్ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి కానీ, కర్నూలు జిల్లాల ఉద్యమానికి కానీ, ఆయన అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షన్ రాజకీయాల్లో పార్టీని కాపాడడానికి, పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడడానికి మరి దానికి.
మనందరితో ఉద్యమంలో పనిచేసిన ఒక మంచి నాయకుడు, సువాసనలు వెదజల్లే నాయకుడు, ఎక్కడ కూడా కులము మతము ధనిక పేద అని తేడా చూడకుండా కమ్యూనిస్టు ఉద్యమంలో జెండా పట్టుకొని ఎవరైతే నాతో వస్తాడో సింపిరి జుట్టువాడు, సిరిగిన అంగివాడు, అణచివేతకు గురైన వాడు, దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాటం ఎవరైతే చేస్తాడో వాడే నా వాడని చెప్పేసి మనందరితో కలిసి తిరిగిన నాయకుడు, మంచి నాయకుడు ఎవరంటే సురవరం సుధాకర్ రెడ్డి గారు. అట్లాంటి ఒక మహానాయకునికి ఈరోజు, మహానేతకి ఈరోజు మనం నివాళులు అర్పించేదానికి ఇక్కడ రావడం జరిగింది. నిజంగా అట్లాంటి ఒక అంత గొప్ప నాయకునితో, ఈ దేశం గర్వించదగ్గ నాయకుడు, దేశమంతా కూడా ఆయన కీర్తి ప్రతిష్టలను కొనియాడిన నాయకుడు, ఆయన మచ్చలేని నాయకుడు. ఆయన చనిపోతే అమరుడైతే చనిపోయినాడని చెప్పకూడదు. జీవితకాలం అంతా ప్రజలు ఉన్నంత కాలం ఆయన పేరు చిరస్మరణీయము. అట్లాంటి ఆయన తను సాధిస్తే ఈ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చి ఆయనకు నివాళులు అర్పించినారంటే ఆయన గొప్పతనం అక్కడ కనపడుతుంది, అక్కడ తెలుస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఇందాకనే రామాంజనేయులు గారు చెప్పడం జరిగింది, ఈ సిద్ధాంతంతో విభేదించి విభేదించే పార్టీ వాళ్ళు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని కొనియాడినారు, ఆయన రాజకీయ నాయకత్వాన్ని, ఆయన నేపథ్యాన్ని కొనియాడినారు. వారందరూ కూడా బీజేపీ పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఆయనకు నివాళులర్పించినారంటే అది సురవరం సుధాకర్ రెడ్డి గారి గొప్పతనం. ఆయన గురించి మనం ఇంతకంటే నేను ఇక ఏం చెప్పలేను, ఎందుకంటే మరి ఎంతో ఆయనతో కొంతకాలమైనా కొద్ది కాలమైనా దగ్గరగా పనిచేసిన అనుభవం నాకు కూడా ఉంది. నేను మండల కార్యదర్శిగా డోన్ నియోజకవర్గంలో ఉన్నప్పుడే ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఆ రోజు మరి సిపిఐ పార్టీగా కాదు, ఒక పొత్తులో కూటమి పొత్తు ఆ రోజు తెలుగుదేశం పార్టీతో మనం ఒక పొత్తులో ఆయన ఇక్కడ పార్టీ పోటీ చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏమంటే, ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్నా, చట్టసభల పట్ల గౌరవం ఉన్నా, ఏ రోజు కూడా చట్టసభల మీద వ్యామోహం కానీ అరువులు దాయడం కానీ, నేను ఎమ్మెల్యేని కావాలా ఎంపీని కావాలని ఏ రోజు అరువులు చాచిన వాడు కాదు సురవరం సుధాకర్ రెడ్డి. ఎందుకంటే డోన్లో పోటీ చేసేదానికి ఆయన రావడమే మరి దానికి నిదర్శనం. ఆ రోజు ఆయన ఓడిపోతానని తెలుసు, డోన్లో పోటీ చేస్తే గెలవలేమనేది తెలుసు. ఎందుకంటే మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారన్న విషయం తెలిసి ఓటమికి సిద్ధపడి డోన్లో పోటీ చేసినాడంటే ఆయన కేవలం కమ్యూనిస్టు సిద్ధాంతం కోసం, పేద ప్రజల కోసం, ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్యాన్ని బతికించేదానికోసం, పౌర హక్కులను కాపాడేదానికోసం ఆయన పోరాటం చేసినాడే తప్ప ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఇంకో పదవిలో ఉండి ఏదో మా పబ్బం గడుపుకోవాలని ఏ రోజు ఆలోచన చేసిన నాయకుడు కాదు సురవరం సుధాకర్ రెడ్డి అని ఈ విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అట్లాంటి మహానాయకునితో మనకు ఈ ప్రాంతం వాళ్లకు అనేక సంబంధాలు ఉండే విషయాలను మనం నెమరేసుకోవాలి. ఈ సందర్భంగా నెమరేసుకోవడమే కాకుండా మరి ఆయన ఏ బాటలైతే ప్రయాణం చేసినాడో, ఏ సిద్ధాంతం కోసం అయితే నిబద్ధతతో పనిచేసినాడో, ఏ పేదవాళ్ళ కోసం అయితే జీవితకాలం అంతా వారి ఆస్తులను అన్నింటినీ త్యాగాలను త్యాగం చేసి పనిచేసినాడో దాంట్లో కొంతైనా ఆచరించడానికి మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీకందరికీ తెలుసు మరి ఆ రోజు ముప్పై వేల ఓట్లు డోన్ నియోజకవర్గంలో మరి ఆయన సాధించారంటే అది కమ్యూనిస్టు ఉద్యమానికి ఆ రోజు ప్రజల్లో ఉన్న ఆదరణ. మరి ఇందాకనే రామాంజనేయులు చెప్పడం జరిగింది, ఎక్కడా ఏజెంట్ లేడు డోన్ నియోజకవర్గంలో, డోన్ రూరల్ మండలంలో తప్ప టౌన్లో కూడా ఏజెంట్ లేడు సిపిఐ పార్టీకి, డోన్ రూరల్ మండలంలో ఉన్న గ్రామాల్లో తప్ప. ఆ అక్కడ ఆడ కృష్ణగిరి మండలంలో కటారకొండ, లేదంటే ప్యాపిలి మండలంలో కలసట్ల, ఇక్కడ తప్ప ఇంకా దేవరకొండ మండలంలో నల్లచెరువులో ఒక చోట ఉన్నారు, ఇంకా ఎక్కడ లేరు ఏజెంట్లు. కానీ మరి ముప్పై వేల ఓట్లు రావడం అంటే అది ప్రజల్లో కమ్యూనిస్టు ఉద్యమానికి ఆ రోజు ఉన్న ఆదరణ. ఆయన జిల్లా సమితిలో ఒకటే మాట చెప్పినాడు ఆ రోజు దాసరి నాగభూషణరావు గారు మన రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి. ఆ రోజు రవిప్రకాష్ లాడ్జిలో మరి సమావేశం జరిగితే ఆ సమావేశంలో దాసరి నాగభూషణరావు గారు చెప్పినారు, డోన్ నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి పోటీ చేసినా అక్కడ చేయాల్సిందే, ఎందుకంటే అక్కడ కమ్యూనిస్టు ఉద్యమం బలంగా పోరాటం చేస్తుంది, పేదల పక్షాన పోరాటం చేస్తుంది. నక్కిరామన్న లాంటి నాయకుడు భూమి పోరాటం చేసినాడు, వెట్టి చాకిరికి విముక్తిగా పోరాటం చేసినాడు, ప్రాణత్యాగం చేసినాడు. మరి అట్లాంటి వాళ్ళు అమరులైనారు డోన్ నియోజకవర్గంలో. అక్కడ ఓడిపోయినా సరే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేయాల్సిందే, పోటీ చేయాల్సిందే, సుధాకర్ రెడ్డి గారు పోటీ చేయాల్సిందే అని చెప్పేసి కరాఖండిగా చెప్పి ఆ రోజు మనకు ఆయన ఇక్కడ పోటీకి రావడం జరిగింది. ఆ రోజు అందరం పనిచేసినాం, ఎవరి శక్తి మేరకు వాళ్ళము పనిచేసినాం. నేనైతే రోజు ఆయన వెంట పొద్దున తెల్లవారుజామున ఐదు గంటలకే ఆయన బయటికి వెళ్తాడు, ఐదు నుంచి మళ్ళీ రాత్రి పది వరకు ఈ ఇంటికి వచ్చేది లేదు. ఆ మధ్యకాలంలో మొత్తం ప్రచారంలో తిరిగే వాళ్ళం. అనేక అనుభవాలు ఆ రోజు. మరి ఇక్కడ ఎవరు లేరు, ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ మేమే పెద్ద నాయకులం, మేమే కమ్యూనిస్ట్ పార్టీకి ఓట్లు అడిగే వాళ్ళం. సురవరం సుధాకర్ రెడ్డి గారంట, సురవరం సుధాకర్ రెడ్డి గారేమో చాలా పెద్ద నాయకుడు. ఆయన ఎక్కడ కూడా ఎవరు, ఆయనకు అనేక మంది బంధువులు కూడా ఉన్నారు ఈ ప్రాంతంలో. ఉంటే కూడా ఎక్కడ ఏ బంధువు దగ్గరికి కానీ నాకు బంధువు ఉన్నాడు ఈ ఊర్లో ఇంకోటి ఉందని ఎర్రన్న ఉన్నా ఎర్రన్న ఇంటికాడికి పోయి ఓటు అడిగినాడు తప్ప నాకు ఇంకొక ఆయన పెద్దరెడ్డి ఈ ఊర్లో ఉన్నాడు, ఆ పెద్దరెడ్డి దగ్గరికి పోవాలని మాత్రం ఎప్పుడు మాట్లాడలేదు. కంబాలపాడు పోయినాం. కంబాలపాడు పోతే ఆ రోజు కేఈ లక్ష్మణ గారు కీర్తిశేషులు ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి ఓటు అడగనీకి పోయినాడు సార్. సార్ అంటే మేము పోయినాం. పోతే రాండి రాండి కూర్చోండి అని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారిని ఎంతో ప్రేమతో, మీరు ఇంత పెద్దవారు, ఈ రాక్షసులు ఉండే ఈ ఎందుకు వచ్చినారు నాయన మీరు అని మాట్లాడినాడు. మీరు ఎంతో పెద్దవారు, ఎంతో చరిత్ర ఉన్నవాళ్ళు, ఆయన అప్పటికే ఎంతో సంస్కారవంతుడు, ఎంతో చరిత్ర తెలిసిన వాడు. మరి మేము అనుకున్నాం వాళ్ళకి ఏమి తెలియవు ఏమి తెలియవు అనుకున్నాం. కానీ ఎంత ఆయన ఎట్లా చెప్పాడంటే, మీ నాన్న, మీ పెదనాన్న అందరూ కూడా దేశం కోసం పనిచేసిన వాళ్ళు, మీరు పనిచేసిన వాళ్ళు, ఎంతో చరిత్ర ఉన్న వాళ్ళు, ఈ రాష్ట్ర ఈ రాక్షసులు ఉండే ఈ ప్రాంతానికి మీరు ఎందుకు పోటీ చేసేదానికి వచ్చినారని ఆయన మాట్లాడుతుంటే నిజంగా సురవరం సుధాకర్ రెడ్డి గారు, లేదండి నేను కమ్యూనిస్ట్ పార్టీ కోసం వచ్చినాను వీటికి అని చెప్పి మీ సహకారం ఉండాలి మాకు. అంటే మా సహకారం మా ప్రేమ ఉంటుంది తప్ప మేము ఓట్లు చెప్పలేము మీకు. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మేము మా చాకిరి నరహంతకుల గుండాగిరి ఇక వద్దని ఇది రద్దని, ఇక వద్దని ఇది రద్దని పోరాడి నేలకు ఒరిగిన, పోరాడి నేలకు ఒరిగిన ధృవతారలారా లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. మృత వీరులారా లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం. మతమూఢ విశ్వాసాలను కులజాతి విద్వేషాలను, మతమూఢ విశ్వాసాలను కులజాతి విద్వేషాలను నిరసించుచు ఎదిరించుచు, నిరసించుచు ఎదిరించుచు పోరాడి నేలకు ఒరిగిన, పోరాడి నేలకు ఒరిగిన యువసూరులారా లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. మృత వీరులారా లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం. శిరశాంతి భూమి నిండాలని, నరజాతి కల పండాలని, శిరశాంతి భూమి నిండాలని, నరజాతి కల పండాలని యుగ స్రష్టలై కమ్యూనిస్టులై, యుగ స్రష్టలై కమ్యూనిస్టులై పోరాడి నేలకు ఒరిగిన, పోరాడి నేలకు ఒరిగిన ధృవతారలారా లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. మృత వీరులారా లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం. వారిపైన ఏ రకంగా కూడా చేయి వేయకూడదని చెప్పేసి హామీ తీసుకొని మమ్మల్ని అందరినీ మారేలో ఉంటే పిలిపించి మమ్మల్ని ఆ రోజు పోలీస్ స్టేషన్కు హాజరు చేయడం జరిగింది. అయితే అక్కడ సిఐ గారు డిఎస్పితో మాట్లాడిన ఈ ఒప్పందం తెలియక సిఐ రోషను లేచి లేచి వస్తున్నాడు, అరే నిన్ను ఎన్కౌంటర్ చేస్తారని నా మీదకి, నువ్వేరా ఇదంతా చేపించినది, నిన్ను ఎన్కౌంటర్ చేస్తాను, నిన్ను కాలు చేయి ఇరగొట్టి బస్ స్టాండ్లో అడక తినేటట్టు చేస్తారా నిన్ను అని చెప్పేసి నా పైకి వస్తుంటే డిఎస్పీ గారు ఒకటి చెప్పినారు, మీరు కూర్చోండి, వాళ్ళ సుధాకర్ రెడ్డి గారికి మాట ఇచ్చినాము మిమ్మల్ని కొట్టమని చెప్పేసి, కాబట్టి దాన్ని గౌరవిస్తున్నాము అని చెప్పేసి ఆ రకంగా ఆ రోజు ఉప్మా చేపించి మంచి టిఫిన్ అరేంజ్ చేసి సాగనంపడం జరిగింది. అట్లాంటి ఒక చరిత్ర ఉన్న నాయకునితో మనం కలిసి పనిచేసినామంటే అది మన జీవితంలో ఒక మంచి తీపి గుర్తుగా మిగిలిపోతుంది. ఆ నాయకుడు చిరస్మరణీయుడు, ప్రజలందరి హృదయాల్లో ఎప్పుడూ ఉండే నాయకుడు. మరి అట్లాంటి నాయకుడు
సురవరం సుధాకర్ అన్న అంటే మా ఆయనకు చాలా క్లోజు, మాకు బంధువు. మా మా ఆయన మెడికల్ కాలేజ్, మా ఆయన డాక్టర్ బైదంచర్ల శివశేఖర్ రెడ్డి అని. మా ఆయన మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఒక యూనియన్గా స్కూల్లో, యూనియన్గా కాలేజీలో యూనియన్గా ప్రెసిడెంట్గా కూడా పెట్టారు అన్ననే, సుధాకర్ అన్ననే. అప్పుడు నా పెళ్ళయ్యే వరకు అన్న కమ్యూనిస్ట్ పార్టీ మా ఆయన, కాకపోతే పెళ్ళైనాక నేనే చెడగొట్టినావా ఏమో అనుకుంటున్నాను. తర్వాత తెలుగుదేశం పార్టీలోకి మేము రావడం జరిగింది. డాక్టర్ శేఖర్ రెడ్డి మంచి వైద్యం, ఫ్రీ వైద్యం, ఫ్రీ వైద్యం. చాలా అనుబంధం ఉండేది. మా ఆయన అన్న విదేశాల్లో ఉన్నారు, కానీ తర్వాత చనిపోయిన తర్వాత వచ్చి నాతో కలిసి బాగా నాకు ధైర్యం కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక టీవీలో కానీ ఒక పేపర్లో కానీ అన్న పేరు, అన్నం చూసేటప్పటికి ఆయన పేరు వినేటప్పటికి నాకు చాలా సంతోషం అని అనిపించేది. నాది వేరే పార్టీ అయినా కానీ, కానీ నేను అలాగే అనుకోను. అన్నకు ఎప్పుడు ఎల్లవేళలా అన్న కుటుంబానికి ఇక్కడ వచ్చిన మీరు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చినాడు. వచ్చి డిఎస్పీ గారి దగ్గరికి పోయి మా
జిల్లా పార్టీకి ఎప్పుడు కూడా అనుబంధంతో కలిసి ఉన్నాను. నేను పంతొమ్మిది వందల యాభై రెండులో పార్టీలో చేరినాను. పంతొమ్మిది వందల యాభై ఏడులో హోసూరు లక్ష్మీనారాయణ రెడ్డి చేరినప్పుడు అక్కడ కూడా ప్రచారం చేసినాను. తర్వాత ఇక్కడ డోర్నకల్ నిలబడినప్పుడు బూరుగుల ఏరియాలో పెళ్లి చేసుకున్నాను, అక్కడ కూడా ఆయన ప్రచారం చేసిన. ఆ తర్వాత డో పార్లమెంట్ మెంబర్గా నిలబడినప్పుడు అక్కడ మలక్పేట నుంచి అదంతా హైదరాబాద్లో ఉన్నదంతా ఆయనకే నల్గొండ జిల్లాకు, అక్కడ కూడా రెండు తూర్లు ప్రచారం చేసిన, నాలుగు తూర్లు ఆయన ప్రచారం చేసిన. అయితే ఆయన నాకు దాదాపు అరవై ఎనిమిది సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి నాకు బాగా పరిచయం. అప్పటి నుంచి ఆయన బంధువు కూడా అవుతాడు, బూరుగులకు సంబంధించింది. ఇక్కడ ఆయన కూడా మామూలుగా కలిసి ఉన్నాడు, చాలా సౌమ్యుడు. నిజంగా ఎప్పుడు కూడా ఆయన నోటి నుంచి ఎప్పుడు ఆయన ముఖంలో ఎప్పుడు కోపం అనేది కనపడలేదు.
చాలా ఇబ్బందుల్లో కమిట్ చదువుల రామయ్య గారు, కమిట్ రామచంద్రయ్య గారు, వేదిక మీద ఉన్న నాయకులు పదుల సంఖ్యలో కమ్యూనిస్టుల్ని ఈ జిల్లాలో భూస్వామ్య కరడుగట్టినటువంటి పెత్తనానికి వ్యతిరేకంగా పోరాటం చేసి చనిపోతున్న సమయంలో ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ బతకాలని కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని నడిపించినటువంటి గొప్ప వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆయన చనిపోయేంత వరకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా రిలీవ్ అయినా కానీ ఈ దేశంలో ఈరోజు మనందరికీ కూడా తెలుసు హాట్ టాపిక్ ఎన్నికల వ్యవస్థలో నిన్ననే రాహుల్ గాంధీ గారు రెండోసారి ప్రెస్ మీట్ పెట్టారు. ఎన్నికల వ్యవస్థలో లోపయిష్టంగా ఎట్లా ఉంది, ఎన్నికల బ్యాలెట్ విధానం కావాలని కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆకాంక్షించారు. ఎన్నికల వ్యవస్థలో దామాషా పద్ధతి ద్వారా ఎన్నికల వ్యవస్థలో దామాషా పద్ధతి ద్వారానే అన్ని రాజకీయ పార్టీలకి ఈరోజు ఖచ్చితంగా ప్రాతినిధ్యం వస్తుందని చెప్పేసి పోరాడినటువంటి నాయకుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఈరోజు ఏమైతా ఉంది, ఎన్నికలు అన్ని ఎన్నికల వ్యవస్థ అంటే చాలా నమ్మకం ఉండేది. కానీ ఈరోజు అన్ని రాష్ట్రాల్ని గుప్పెట్లో పెట్టుకొని నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందని వినకపోతే మీరు జైలుకు పోతారనేటువంటి ఒక మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఒక మతతత్వ పార్టీ ఈరోజు శాసిస్తా ఉంది. ఈరోజు మనం ఆ విధంగా ఆ దిశగా రేపు మన పార్టీ మహాసభలు కూడా చండీగఢ్లో రేపు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు ఐదో తేదీ వరకు చండీగఢ్లో జరగబోతా ఉన్నాయి. ఈరోజు ఇలాంటి నాయకులు కలలుగన్నటువంటి సమసమాజం, ఒక మనిషి దోపిడీ చేయలేని సమసమాజం కావాలంటే సురవరం సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళ మరింత త్యాగాలకు మనమందరం కూడా సిద్ధం కావాలని మరొకసారి కోరుకోవడానికి ఈ సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. రేపు చనిపోయినటువంటి ఇరవై గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఎక్కడ ఏ వాడ చూసినా ఏ వేదిక చూసినా ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు సుధాకర్ రెడ్డి గారి సేవల్ని స్మరించుకుంటా ఉన్నారు. ఈరోజు మన పార్టీ ఒకటే కాదు.
చెందడం జరిగింది. మామూలుగా మరణం జరుగుతుంది, జాతస్య మరణం ప్రతి జీవి మన మన పుట్టుకతో పుట్టిన ప్రతి జీవి కూడా మరణించక తప్ప. సుధాకర్ రెడ్డి గారు గత నెల ఇరవై రెండవ తేదీ చనిపోయినారు. ఇరవై మూడు నుంచి ఒంగోలులో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభ జరుగుతుంది. అక్కడ మరి ఆయన అర్ధరాత్రి రాత్రి పది గంటలప్పుడు చనిపోతే పదిన్నరప్పుడు సమావేశం ఈ మహాసభ సందర్భంగా ఏ విధంగా చేయాలని చెప్పి పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వాన సమావేశమై ఆ మహాసభలోనే వేలాది మంది బహిరంగ సభలో ఆ మహానాయకునికి నివాళులు అర్పించాలని కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక ప్రతినిధి బృందం హైదరాబాద్ పోయి నివాళులు అర్పించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ ప్రతినిధి వర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్, వారితో పాటు కర్నూలు జిల్లాకి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి రామచంద్రయ్య కూడా పోవాలని చెప్పి నన్ను కూడా ప్రతినిధి వర్గంలో చేర్చడం, మరి ఒంగోలు నుంచి హైదరాబాద్ పోయి ఆ మన నాయకుడు.